దానివల్ల తప్పేమీ లేదు, కానీ దాన్ని ఎక్కువ ఎంకరేజ్ చేసుకోవడం కూడా కరెక్ట్ కాదు. అంటే జనరల్గా ఏమవుతుందంటే బాబా చెప్పిందని కాదు అక్కడ ఉద్దేశం. మనం ఒక ఒక డెసిషన్ తీసుకోలేనటువంటి సంఘటన వచ్చి మనకై మనం ఒక నిర్ణయానికి రాలేనటువంటి వీక్నెస్ మనలో ఉండేటప్పుడు ఇటు చీటీలు ఉపయోగపడతాయి. ఆ చీటీ వచ్చిన దాన్ని ఇంక వేరే ఆలోచన లేకుండా పర్ఫెక్ట్గా చేసుకోగలిగితే మంచిది, చేసుకోవాలి. కానీ దానికంటే కూడాను దాని సరైన నిర్ణయానికి నా బుద్ధిని ఆ నిర్ణయం తీసుకున్నట్టుగా చేయి బాబా అని ప్రార్థన చేయడం ఇంకా కరెక్ట్. ఎవరి డెసిషన్కి అడగకుండా సరైన మార్గంలో నాకు నా బుద్ధిని పెట్టి సరైన డెసిషన్ తీసుకున్నట్టుగా నా బుద్ధిని నడిపించు. అదే గాయత్రి మంత్రం. గాయత్రి అర్థం ఏమిటి? నా బుద్ధిని ఆ సరైన మార్గంలో నడిపించు, ఏది సరైందో ఆ నిర్ణయమే నేను తీసుకోవాలి, ఆ శక్తిని నాకు ఇవ్వు. లేకపోతే ఏమవుతుందంటే ఒక్కోసారి బలంగా ఒక దాని మీద మనకు ఉందనుకో, మనది వచ్చిన దాకా చీటీలు వేస్తుంటాం.
జరుగుతూ ఉంటుంది.
మన డిసిషన్ వచ్చిన దాకా చీటీలు మారుస్తూనే ఉంటాం అనమాట. వచ్చిన తర్వాత ఇది బాబా చెప్పాడు అనుకుంటా వెళ్ళిపోతాం అంతే. అది ఆత్మవంచనకి దారితీస్తుంది.